బుద్ధి లేని వాళ్ళు ఎందుకు?
అవును, అది మా నాకు అందరూ
కార్యక్రమంలో ఉండి దీన్ని పెట్టి
దీన్ని పెట్టాను.
అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం. జై కూటమి.
జై జనసేన.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై జనసేన, జై కూటమి.
చందు లేనట్టున్నాడా?
బయట.
ఏం ప్రోగ్రామ్?
నా పంపించి
ఆయన చెప్పండి, ప్రెసిడెంట్
సీనారా?
ఈరోజు అందరికీ పండుగే కదా.
సాయంత్రం పైన
అంటే
నాలుగు గంటల పైన ఏమో ఇది కొడుకు.
లేదు.
నాయన అంతా.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ తరఫున మాకు ఇచ్చిన నామినేటెడ్ పోస్ట్ గాను ఆ, గంగంగుడి డైరెక్టర్, శివాలయం డైరెక్టర్, అలానే ఏఎంసీ వైస్ చైర్మన్గా, అలానే డైరెక్టర్ ఇచ్చినందుకు గాను ఈరోజు మా జనసేన కుటుంబ సభ్యులందరూ కలిసి అమరన్న గారికి చిరు సత్కారం చేయడం జరిగింది. మా- ఎక్కడైనా జిల్లాలో జనసేనకి వి- విలువ ఇస్తున్నారంటే అది కేవలం మా పలమనేరు నియోజకవర్గంలో అది అమరన్న గారు అని మేము ధైర్యంగా చెప్పుకోవచ్చు.
నాకు అన్ని విధాలుగా తోడుగా ఉంటున్న అమరన్న గారికి మ- మరోసారి ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటూ దివాళీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం.